అందరికీ నమస్తే అండి. ఇక్కడ మీకు ఫోటోలు పెడుతున్నాను చూడండి. కొడాలి నాని ఈ రోజు వీడికి నోటి క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి బసవతారకం హాస్పిటల్కి వచ్చాడు. భువనేశ్వరి గారిని ఎన్ని మాట్లాడినాడంటే అన్ని మాట్లాడినాడు. ఇవాళ ఇవాళ చివరికి మళ్ళీ వీళ్ళకి బసవతారకం హాస్పిటల్లో దిక్కైంది. అందుకే చెప్పేది, ఎదవా ఏది పడితే అది మాట్లాడమాకరా, పరిస్థితులు ఎప్పుడు కూడా ఒకేలా ఉండవు. ఈ రోజు నీ టైం నడుపుతుందనో లేదంటే అధికారంలో ఉన్నారనో నోటుకు వచ్చిందల్లో ఆగారు. ఆ రోజున అధికార బలం చూసుకొని నోటు దోలు అంతే, అంతకుమించి ఏం లేదు. ఇవాళ వీడికి పోయే స్టేజీలకు వచ్చేసరికి మళ్ళీ చివరికి మళ్ళీ బసవతారకం హాస్పిటలే దిక్కైంది నీకు. కర్మ అంటారా దీన్నే. అందుకే చెప్పేది, చెరపకురా చెడేవు, ఏది పడితే అది మాట్లాడితే కర్మ అనుభవిస్తావురా మనం అని చెప్పేది. చూసావా, ఇవాళ వెనకాల ఒకడు ఉన్నాడరా, దిక్కు ముక్కులేని ఒకడు వచ్చి లింగ్ లింగ్ మరి అక్కడ ఆ ఫోటోలో చూడండి కనపడుతుంది క్లియర్గా. ఇదిరా నీ బతుకు. ఎక్కడి నుంచి అయినా సరే మాట్లాడేటప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకొని మాట్లాడరు, ఏది పడితే అది మాట్లాడమాక. అసలు నిన్ను అందులో ఇచ్చేసుకోవడమే గొప్పరా, నీకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడానికి ఒప్పుకోవడమే గొప్ప అనుకోవాలా. అది ఆ కుటుంబ సభ్యుల మంచితనం అది. ఎక్కడైనా కానీ మాట్లాడుతూ వాళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడరే.